మనం వచ్చేసి ఇప్పుడు ఎక్కువగా సాంకేతిక పరిజ్ఞాన రంగం వైపు మనము దారిని మళ్ళిస్తూ ఉన్నాము. కానీ ఇవి మనలో కూడా అత్యవసర, మనకు కావలసినటువంటి అత్యవసర వస్తువులుగా తయారైపోయిందనమాట. ఇప్పుడు సమాచారము మరియు ప్రసార సాంకేతిక పరిజ్ఞానం వచ్చేసి అంటారు. కంప్యూటర్ పరిచయము, కంప్యూటర్లో భాగాలు వచ్చేసి దీన్ని మానిటర్ అంటారు, తర్వాత వచ్చేసి దీన్ని సిపియు అంటారు, తర్వాత దీన్ని ప్రింటర్ దీన్ని ప్రింటర్ అంటారు, మౌస్, తర్వాత కీబోర్డు, స్పీకర్లు, ఇవన్నీ మనము నిత్య మనము చూస్తూనే ఉంటామన్నమాట. వీటిల్ని బళ్ళల్లో, స్కూళ్ళల్లో, తర్వాత ఇళ్లల్లో కూడా వచ్చేసి మనము చూస్తూ ఉంటాము. కొంతమంది ఇళ్లలో ఇలాంటివి ఉన్నాయి, కొంతమంది ఇళ్లలో వచ్చేసి ల్యాప్టాప్లు ఉన్నాయి. నా జీబ్రా క్రాసింగ్, రోడ్డు దాటునప్పుడు జీబ్రా క్రాసింగ్ను ఉపయోగించండి. ఇక్కడ చూడండి, ఒకటి వచ్చేసి తెల్లగా ఈ యొక్క పెట్టెలు పెట్టెలుగా వేసి జీబ్రా క్రాసింగ్ నడవడానికి ఉపయోగించేటువంటివి అనమాట. సో వీటిపైనే మనం వచ్చేసి నడవాలి. రోడ్డుని దాటాలంటే దానిపైనే నడవాలి. సో రోడ్డుకి ఎవరికి ఇబ్బంది కలిగించకుండా మనము ఉండాలన్నమాట. సో రోడ్డులో ఎన్నో వాహనాలు పోతూ ఉంటాయి. ఆ వాహనాలకి ఇబ్బంది కలగకుండా మనం వచ్చేసి జీబ్రా క్రాసింగ్లోనే మనము వెళ్తూ ఉండాలన్నమాట. రోడ్డుని క్రాస్ చేయవచ్చు.